Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగున్నారని కోరుకుంటున్నానండి. ఈ రోజు కొద్ది పప్పు వేసి ములక్కాయ సాంబార్ పెట్టుకుందామండి. ఇదిగోండి ములక్కాయలు, మంచి చెట్టు ములక్కాయలు. ఇదిగోండి కాసిన కోసాను. దానికి కావాల్సిన మూడు ఉల్లిపాయలు, కాసిన పచ్చిమిరకాయలు, కొత్త చింతకాయలతో ఈరోజు సాంబార్ చేస్తున్నాను. ఈ కాయలన్నీ ఒలిసి చిన్న చిన్న కాయలు రాలిని ఈ కొత్త కాయలతో చక్కగా మనం సాంబార్ పెట్టేసుకుందామండి. ఇటు ఒలిసేసి చక్కగా నీట్గా కడుక్కొని నానబెట్టి పులుసు పోసి మనం సాంబార్ చేసుకుందామండి. ఓకే చిన్ను, మీ కొత్త సాంబార్ కొత్త చింతపండుతో సాంబార్ పెడతాం ఈరోజు. చిన్ను, నీకు ఇష్టమా నాన్న? టెల్ మీ, మాట్లాడాలి, మాట్లాడమే నాన్న. ఇష్టమా కదా? చెప్పాలి కదా, ఇష్టమో కాదో చెప్పు. నవ్వడం కాదు, ఇష్టమా కదా? ఈ అబ్బాయికి మాటలు రాలే కానీ సరే, ఇవన్నీ కోసిన తర్వాత మనం సాంబార్ పెట్టేసుకుందాం. చింతకాయలు వలిసా సాంబార్ పెట్టుకుందామండి. ములక్కాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కోసేసుకున్నానండి. కాస్తంత కరివేపాకు, చింతపండు నానబెట్టానండి, పప్పు ఉడకబెట్టుకున్నానండి చక్కగా. ఇదిగోండి ఇదిగోండి అల్లం వెల్లుల్లి జీలకర్ర కలిపేసి మెత్తగా కొట్టేశానండి. నూనె కాగిపోయింది, వేసేస్తున్నాను రెడీగా. చక్కగా అది వేగిన తర్వాత మనం కరివేపాకు వేసుకున్నాను. మొత్తం ఫ్లేవర్ మొత్తం రెడీ పడుతుంది కదా, కరివేపాకు వేసానండి. నెక్స్ట్ ఉల్లిపాయలు, తర్వాత పచ్చిమిరపకాయలు మొత్తంగా వేసేసి ఇది వేగిన తర్వాత అప్పుడు మనం ములక్కాయ ముక్కలు అవన్నీ వేసుకోవాలండి. దీన్ని చక్కగా మనం బంగారు రంగు వచ్చేటట్టుగా వేయించుకుందామండి ముందు. ఇదిగోండి సాంబార్ కావాల్సి అంటే కారం, గల్లుప్పు, పసుపు. ఇదిగోండి ఈ విధంగా చక్కగా మనం పప్పు పోసేస్తాం కానీ చక్కగా ముక్కలు మంచిగా పప్పులో ఉడుకుతున్నాయండి. ఇప్పుడు మనం చింతపండు పులుసు పోసేసుకుందామండి. నేనైతే ఈ విధంగా పెడతానండి. చక్క ఇప్పుడు పప్పుతో ఉడికిన కొద్దిసేపు ఇప్పుడు చింతపండు పులుసు కూడా పోసేసాను. నేనైతే ఈ విధంగా చక్కగా సాంబార్ పెట్టుకుంటానండి. ఆ పప్పు అసలు ఈ చింతపండు పులుసు చక్కగా వెల్లిపాయ ఉల్లిపాయ పేస్ట్ మొత్తం కూడా ముక్కలు పడితే ముక్కలు మత్తుగా చాలా టేస్టీగా రుచిగా ఉంటాయండి. నేనైతే ఈ విధంగా పెడతాను. కాదు కొద్ది పప్పుతోనే ఎక్కువ సాంబార్ చేస్తాను. నేను దాకకుండా వాటర్ పోసేస్తాను. ఇప్పుడు చింతపండు పులుసు నేనైతే ఈ విధంగా చేస్తాను. నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. అంటే పసుపు ఉప్పు కారం వేసాక ఈ విధంగా చక్క మొత్తం కలిసినట్టు తిప్పానండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మనం ఉడికించుకున్న పప్పును పోసేద్దాం. ఏంటంటే ఇప్పుడు పప్పు పోస్తే పప్పు ఉప్పు పసుపు కారం మొత్తంగా ఈ ముక్కలకు మంచిగా పట్టుద్దండి. ఒక ఐదు నిమిషాల సేపు ఇట్లా మగ్గనిచ్చిన తర్వాత మనం చింతపండు పులుసు పోసేసుకుందామండి. ఇదిగోండి చక్క ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ పట్టాం కదా, నా దీని కరివేపాకు మొత్తంగా వేగిని ఇప్పుడు ములక్కాయ ముక్కలు వేసేస్తున్నానండి. దీంట్లో కొద్ది పసుపు, కొద్దిగా ఉప్పు, దానికి సరిపడా కారం. దీన్ని చక్కగా మనం క్లాత్ పెట్టి మంచిగా ముక్కలన్నీ కలిసేటట్టుగా కలుపుదామండి.